నమస్కారం, amma nanna టీవీకి స్వాగతం. సమాజ ఆదరణకు నోచుకోక రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతూ అగమ్య గోచరమైన స్థితిలో జీవిస్తున్న అనాథులను చేరదీసి పునర్జన్మను కల్పిస్తున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో శ్రీ సోమనాథేశ్వరుడు లింగ రూపంలో కొలువై నిత్య పూజలందుకుంటున్నాడు. ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న అభాగ్యులకు సేవామూర్తులు చేసే అన్నదానాన్ని తనకు సమర్పించే నైవేద్యంగా భావిస్తూ వారి మనోభీష్టాలను నెరవేర్చుతున్నాడు. దూర ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులు భక్తి మార్గం, సేవా మార్గంలో తరిస్తూ వారి కుటుంబ సభ్యుల వర్ధంతి వేడుకల వేళ ఈ రక్షణాలయానికి వచ్చి అభాగ్యుల ఆకలి తీర్చుతున్నారు. అలా సత్తయ్య, శోభ గారు వారి కుటుంబ సభ్యులు కుమారుడి వర్ధంతి సందర్భంగా ఈ పవిత్ర ప్రదేశానికి విచ్చేసి అనాథుల ఆకలి తీర్చారు.
మల్లారెడ్డిగూడెం సర్వేల్ వాస్తవ్యులైన నర్రి సత్తయ్య, శోభా దంపతులు, వారి కుటుంబ సభ్యులు, వారి కుమారుడు కీర్తిశేషులు నర్రి మహేష్ గారి మొదటి వర్ధంతి సందర్భంగా అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలోని అభాగ్యుల ఆకలి తీర్చారు. ముందుగా ఈ శివబంధువులందరూ శ్రీ సోమనాథేశ్వర స్వామిని దర్శించుకొని కుటుంబ సభ్యులందరి పేర్లపై వారి గోత్రమైన చండీశ్వర గోత్రంపై అర్చకులచే పూజలు చేయించుకుని పరమేశ్వరునికి స్వయంగా అభిషేకం చేసి శంకరుని ఆశీస్సులు పొందారు.
గోత్రోభవస్య చండేశ్వర గోత్రోభవస్య నామధేయస్య అనుష నామధేయస్య శ్రీను నామధేయస్య సంతోష నామధేయస్య సురేష్ నామధేయస్య మహేష్ నామధేయస్య మల్లయ్య నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం.
అనంతరం కీర్తిశేషులు నర్రి మహేష్ గారి వర్ధంతిని పురస్కరించుకుని వారి చిత్రపటం వద్ద అర్చకులు పూజలు చేసి వారికి సద్గతులు కలిగి వారి నిండైన దీవెనలు కుటుంబ సభ్యులందరిపై ఉండాలని వేడుకున్నారు. అనంతరం కీర్తిశేషులు నర్రి మహేష్ గారి తల్లిదండ్రులు సత్తయ్య, శోభగారు, అన్నావదినలు వెంకటేష్, లక్ష్మీగారు, కుమారుడు వైష్ణవ్, కుమార్తె జస్విత, తమ్ముడు సురేష్, బావమరుదులు శ్రీశైలం, మహేష్, సురేష్ గార్లు అందరూ కలిసి నర్రి మహేష్ గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఈ రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యులకు అన్నదానం చేసి శ్రీ సోమనాథేశ్వరుని అనుగ్రహానికి పాత్రులయ్యారు.
నమస్కారం అండి. యాదాద్రి choutuppal ఉన్నటువంటి అమ్మ నాన్న అనాథల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి వారి యొక్క పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థంతలైనటువంటి యొక్క 600 మంది అనాథల యొక్క భగ్గులకు ఈరోజు అనగా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము విశాఖ మాసము పుణ్యతిథి పుణ్యనక్షత్రము 6/6/2024న మల్లారెడ్డిగూడెం సర్వేల్ వాస్తవ్యులు చండేశ్వర గోత్రోద్భవిష్యులు కీర్తిశేషులు నర్రి మహేష్ గారి యొక్క ప్రథమ వర్ధంతి సందర్భముగా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తున్న వారు తల్లిదండ్రులు నర్రి సత్తయ్య గారు, శోభ గారు, అదేవిధంగా అన్నయ్య వదిన నర్రి వెంకటేష్ గారు, లక్ష్మి గారు ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని అందిస్తున్నారు. కావున మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పాటు ఈ యొక్క అనాథల ఆశీస్సులు కూడా మీపై ఎల్లవెల్లలా వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కీర్తి శిష్యులు నర్రి మహేష్ గారి యొక్క ప్రథమ వర్ధంతి సందర్భముగా వారి యొక్క ఆత్మశాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ తల్లిదండ్రులు నర్రి సత్తయ్య గారు, శోభా గారు, అన్నయ్య వదిన నర్రి వెంకటేష్ గారు, లక్ష్మి గారు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వహస్తముల చేత అంగరంగ వైభవోపేతముగా నిర్వహించడం జరుగుతున్నది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఈ సందర్భంగా వెంకటేష్ గారు మాట్లాడుతూ,
నా పేరు నర్రి వెంకటేష్, మాది మల్రెడ్డిగూడెం గ్రామం. మాకు ఈ amma nanna అనాథాశ్రమం చాలా రోజులు తెలుసు మాకు. ఇది ఈరోజు మా తమ్ముంది ఫస్ట్ వర్ధంతి ఉంది. దానికి సందర్భంగా ఇక్కడ ఉన్న వీళ్ళకు అన్నదాన కార్యక్రమం చేయాలని నిర్ణయించుకొని ఈరోజు చేయడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది.
సో ఇక్కడ ఉన్న 600 మంది అనాథలు ఇంకా వికలాంగులకి మేము అన్నదానం చేయడం వల్ల మా అన్నయ్య ఆత్మశాంతి చేకూరుస్తుందని మేము ఆశిస్తున్నాం. అండ్ ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ అండ్ స్టాఫ్ అందరికీ మా కృతజ్ఞతలు, మాకు సపోర్టింగ్ ఉందని. ఎవ్రీ ఇయర్ మేము ఇట్లే వచ్చి ఇదే కార్యక్రమం చేస్తూ ఉంటాం. Thanks for supporting us. Thank you.
నేను మహేష్ మా వదినని. ఇక్కడ ఇంతమంది జనాల్ని చూస్తుంటే, అనాథలుగా చూస్తుంటే చాలా బాధగా ఉంది. ప్రతి సంవత్సరం వచ్చి ఇలాగే మీకు అందరికీ మేము అందించాలని, మీ ఆశీర్వాదాలు మాకు ఉండాలని మేము ఆశిస్తున్నాము.
amma nanna అనాథల పుణ్యక్షేత్రంలో జీవిస్తున్న నా అంటూ ఎవరూ లేని అభాగ్యుల పట్ల జాలి చూపి సేవాభావాన్ని చాటుకుంటున్న మానవతామూర్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మానవత్వంతో మీరు చేస్తున్న సాయం వలనే ఈ అభాగ్యులకు వేళకు అన్నం తింటూ ప్రశాంతంగా జీవిస్తున్నారు. ఈ నిర్భాగ్యులందరి ఆశీస్సులతో మీ సేవలను ఇలానే కొనసాగించి శ్రీ సోమనాథేశ్వర స్వామి అనుగ్రహంతో మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం ఆ శివయ్యను వేడుకుంటుంది.